మీరు మీసాలు మెలేసినా, తొడలు కొట్టినా, ఛాలెంజ్లు చేసినా ఏం కాదని, ప్రజలేమీ అమాయకులు కాదని, అన్ని గమనిస్తూనే ఉన్నారని నగర ఎమ్మెల్యేపై Nellore city T D P incharge doctor Ponguru Narayana సెటైర్లు వేశారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం నలభయో డివిజన్లోని మూలాపేట, కొండదిబ్బ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ, అమ్మా మీ సమస్యలు చెప్పండి, నేను రాగానే అన్ని పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
నలభై డివిజన్లో డోర్ టు డోర్ కార్యక్రమంలో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే ప్రజల స్పందన చాలా అనూహ్యంగా ఉంది. దానికి వాళ్ళు యాక్చువల్గా ఒకటే చెప్తున్నారు, డెవలప్మెంట్ డెవలప్మెంట్. రెండు వేల పంత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన డెవలప్మెంట్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు జరిగిన డెవలప్మెంట్ కంపేర్ చేసుకుంటున్నారు. ప్రజలు అమాయకులు కాదు, ఏదో మాటలు చెప్పి మీసాలు మెలేసి తొడగొట్టి ఇవన్నీ ఛాలెంజ్లు చేసి వాటి వల్ల ఉపయోగం లేదు. అవన్నీ టెంపరీగా టీవీలో పేపర్లలో చూసుకొని ఆ రోజు ఆనందించడమే. వాళ్ళకి రియల్గా కావాల్సింది సర్వీసెస్, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కావాలి. వాళ్ళు ఏం సదుపాయాలు కోరుకుంటారు? చక్కటి రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. అది వేయటంలో కారణం ఏంటంటే దుమ్ము లేని నెల్లూరు నగరం కావాలని. ఈరోజు మనం ఉన్నాం, ఈ రోడ్డు ఎంత చక్కగా ఉందంటే ఆ ఎండ్ టు ఎండ్ రోడ్డు వేసే. అదే ఎండ్ టు ఎండ్ రోడ్డు వేయకుండా ఉంటే ఇప్పుడు ఇంతమంది ఇక్కడ తిరుగుతున్నారు, ఒక ఇరవై అడుగులు ఇప్పుడున్న రోడ్లలో ఒక పదిహేను అడుగులు సిమెంట్ రోడ్డు వేసి మిగతా అట్నే వదిలేసి ఉంటే ఇంతమంది తిరుగుతూ ఆ మట్టి మీదకి పోయి కాళ్ళతో తొక్కి ఆ మట్టిని మళ్ళా రోడ్డు మీద తీసుకురావటం, దాన్ని మళ్ళీ వెనకాల వాళ్ళు తొక్కటం, దుమ్ములు వేయటం ఇస్తుంది. అదేవిధంగా రెండు వెహికల్స్ వచ్చాయనుకోండి, ఒక వెహికల్ ఖచ్చితంగా రోడ్డు దిగాల్సిందే. రోడ్డు దిగినప్పుడు అక్కడున్న మట్టిని ఆ చక్రాలతో తీసుకొని మళ్ళీ సిమెంట్ రోడ్డు మీద తీసుకురావటం, వెనకాల వచ్చే వెహికల్స్ దాన్ని తొక్కటం, తొక్కినప్పుడు ఆటోమేటిక్గా దుమ్ము లేస్తుంది. సో దుమ్ము లేని నగరం చేయటం కోసమే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. బహుశా నెల్లూరులో ఇంతవరకు ఎప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్డు వేయలేదు. అది అరవై అడుగులున్నా, ఎనభై అడుగులున్నా, తొంభై అడుగులున్నా, నలభై అడుగులున్నా, ఇరవై అడుగులున్నా. అందుకని ఈరోజు రోడ్లు ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు నేను యాక్చువల్గా వచ్చినప్పటి నుంచి నడుస్తూ వస్తున్నాను. హై క్వాలిటీ, అది కూడా క్వాలిటీ హై క్వాలిటీతో చేయించాం. పెద్ద పెద్ద కంపెనీలు ఎల్ఎన్టీ, షాపుంజీ, మెగా, టాటా వాళ్ళ దగ్గర చేయించాం క్వాలిటీ కోసంగా. రెండవది దోమలు లేని నగరం, మీకు అందరికీ తెలుసు. ఎక్కడికి పోయినా దోమలు దోమలు. ఆరు గంటలు అయితే ఎక్కడికి పోయినా వాళ్ళు దోమలు వచ్చేది మీరు చూపిస్తారు, సార్ ఇది పరిస్థితి అంటున్నారు. దోమలు పోవాలంటే పర్మనెంట్ సొల్యూషను మందు కొట్టడం అది కాదు.
మందు కొట్టడం, క్లీన్ చేయడం, క్లీన్ అంటే చేస్తారు, సరిగా చేయరు. దానికి ఒకటే సొల్యూషను, అండర్ గ్రౌండ్ సివరేజ్ ఏదైతే వేస్తున్నాం పైపులు, నెల్లూరు మొత్తం పైపులను వేస్తున్నాం అండర్ గ్రౌండ్ సివరేజ్. దానికి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి, అది ఒక్కటే మిగిలిపోయింది. నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, కేవలం టెన్ పర్సెంట్ ఉంది. అది ఐదు సంవత్సరాలు చేసి ఉండొచ్చు, అది పెద్ద వర్క్ కాదు. అది గట్టిగా చేస్తే ఒక ఆరు నెలల వరకు. కానీ అది ఇవ్వాల, అది కానీ ఇచ్చుంటే నెల్లూరు నగరం దోమలు లేని నగరం అయ్యిండేది. ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది, రాగానే కంప్లీట్గా ప్రతి ఇంటిని అండర్ వాళ్ళు ప్రతి ఇంట్లో వచ్చే బాత్రూమ్ నీళ్ళు కానీ, టాయిలెట్స్లో నీళ్ళు కానీ, కిచెన్ వంటగదిలో నీళ్ళు కానీ అవన్నీ కూడా భూమి లోపల అండర్ గ్రౌండ్లో ఉన్న లైన్కి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కనెక్షన్ ఇచ్చినప్పుడు ఈ యొక్క ఎండ్ కెనాల్స్ అంటే రెండు పక్కల ఉండే చివర రోడ్డుకు ఉండే కెనాల్స్లో నీళ్లు ఉండవు. ఇంకా దోమ లేకుండా ఉండాలంటే దాంట్లో నీళ్లు ఉండకూడదు. నీళ్లు ఉండకూడదు అంటే మీ ఇళ్ళలో నుంచి వచ్చే నీళ్ళు భూమి లోపల వెళ్ళిపోవాలి బయటికి. ఎక్కడికి పోతాయంటే పొలాల్లోకి వెళ్ళిపోతాయి. ఆ విధంగా పైపులు వేస్తున్నాం. ఖచ్చితంగా ఆ పని రాగానే చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే నాలుగైదు దిగులు చూశాను. వాటర్ పైప్ లైన్ మేము ఉన్నప్పుడు సంగం బ్యారేజ్ తీసుకొచ్చిన లైన్లు చూస్తే అన్నీ ఓపెన్గానే ఉండే అట్నే. ఆ బ్లూ పైప్ ప్రతి ఒక్కరూ సార్ బ్లూ లైన్లు బ్లూ లైన్ అంటున్నారు. బ్లూ లైన్ అంటే ఆ కలర్ బ్లూగా ఉండే ఆ పైపులు, అవి అట్నే ఓపెన్గా ఉండే, కనెక్షన్ ఇవ్వాల. ఐదేళ్ళు అయిపోయింది. సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో వాటర్ లైన్ తెచ్చాం. సంగం నుంచి తేటానికి కూడా ఏంటంటే అక్కడ మూడు వందల అరవై ఐదు లీటర్ల రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. నీళ్లు అదే మన పెన్నా రివర్లో ఎండాకాలం నీళ్లు ఉండవు, కింద నుంచి లాగినప్పుడు బురద వస్తుంది. అందుకనే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి లైన్లు వేసేసాం, అది కూడా వదిలేశారు. అదేవిధంగా హౌసెస్, ఇప్పుడు నేను యాక్చువల్గా ఇక్కడ తిరిగితే ఇప్పుడు ఒక యాభై ఏళ్ళు తిరుగుంటాను. యాభై ఏళ్ళలో కనీసం పది మంది అడిగారు, సార్ మాకు ఇల్లు లేవు, మేము ఆ రోజు లక్ష రూపాయలు కట్టాం ఇవ్వాలా, ఇరవై ఐదు వేలు కట్టాం ఇవ్వాలా. అక్కడ మూడు రకాల ఇళ్ళు యాక్చువల్గా మేము ప్రపోజ్ చేసి కట్టడం జరిగింది. మూడు రకాలు, సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూమ్ అని. ఇక్కడ పది మంది అడిగారు ఇప్పుడు యాక్చువల్గా, సార్ ఇల్లు లేదు, మేము డబ్బులు కట్టామని. ఇది నిజంగా నలభై మూడు వేల ఇల్లు నేను శాంక్షన్ చేసింది. నేను నెల్లూరులో ఉన్న పేదలు అందరూ చెప్తున్నాను, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా. ప్రభుత్వం రాగా నేను చేయబోయేది అదే. అవసరమైతే ముఖ్య ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక నలభై మూడు వేలు శాంక్షన్ చేస్తాను. ఎవ్వరు కూడా ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళు ఉండండి. కొన్ని దగ్గరలో పట్టాలని చెప్పి మోసం చేస్తున్నారు. పట్టాలని చెప్పి వాళ్ళకు ఒక రెసిడెన్స్, నువ్వు ఇంట్లో ఉండవని కాగితం ఇస్తున్నారు. అది పట్టా కాదు, నాకు కూడా తెలియదు, నేను కూడా పట్టా అనుకున్నా. ఒక ఇంటి తిరిగిపోతే ఆ కాగితం తెచ్చి ఇది నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరాదు సార్ ఈ కాగితం అనేది. ఏమ్మా అంటే, సార్ ఇది పట్టా కాదు, మా అబ్బాయి బీటెక్ చదివాడు, మా అబ్బాయి చదివి వినిపించాడు, మిగతా వాళ్ళు చదువుకోవాలా, చదువుకున్న వాళ్ళందరూ అమాయకులు పట్టాలనుకుంటున్నారు. అది మోసం చేయకూడదు.
ప్రజల్ని మోసం చేయకూడదు. నువ్వు పట్టా ఇస్తే పట్టా ఇవ్వు, లేదు ఒక కాగితం నువ్వు ఇంట్లో ఉండవని ఇస్తే ఆ కాగితం తప్పులేదు చెప్పు, మీరు ఇంట్లో ఉండాలని ఇవ్వండి, తప్పులేదు. కానీ పట్టా అని చెప్పిస్తే అది మోసం. పెన్నా రివర్ మొత్తం పట్టాలు అప్పుడెప్పుడో ఇచ్చారు, ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు. పెన్నా రివర్ అంత పక్కంతా ఇచ్చారు పట్టాలని చెప్పి, ఈరోజు వాళ్ళు సఫర్ అవుతున్నారు. వాళ్ళు బ్యాంకులోనికి పోయినా ఎక్కడ పోయినా ఇవ్వటంలా, మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్కి పోయి ప్లాన్ అప్రూవ్ చేసుకోవాలని ఇవ్వటంలా, ఇలా చేయటం తప్పు. ఇవ్వదలుచుకు ఎక్కడైతే ఇవ్వగలమో అక్కడ ఇవ్వాలా, ఇలాంటి చక్కగా వాళ్ళకి చెప్పాలా, ఇది రెసిడెన్స్ సర్టిఫికేట్ అమ్మా, మీరు ఇక్కడే ఉండండి, మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. నేను అందరికీ చెప్పా, మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయరు, మీ ఇల్లు ఖాళీ చేయరు. ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను నెల్లూరులో పిలిచిస్తా. ఇది అంటే మాటలతో చెప్పేది కాదు, చేసి చూపిస్తానని ప్రజలందరికీ తెలియజేస్తాను. Thank you.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.